Hi guys, welcome to Indian farmer A to Z videos. నేనే మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చూసారా, నా బ్యాక్ సైడ్ ఒక్క pigeon కూడా లేదు. వాటి కారణాలు వచ్చేసి మీకు ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. మీరు ఆల్రెడీ తమ్నెల్ అయితే చూసారు కదా గైస్. నా pigeon లాఫ్ట్లో, అంటే మన pigeon లాఫ్ట్లో ఈరోజు ఇలాంటి రోజు వస్తుందని నేనైతే అస్సలు ఊహించలేదు. ఎందుకంటే ఒక పిల్లి ఒక కుక్క రెండు కలిసి అటాక్ చేస్తాయి. అటాక్ చేయడం వల్ల మీరు చూడొచ్చు, నా బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ గూళ్ళల్లో కానీ ఒక్క పావురం కూడా లేదు. చిక్స్ కూడా లేవు కనీసం. అన్నీ అయితే చిక్స్ అయితే చాలా వరకు అయితే చనిపోయాయి, పెద్దవి కూడా చనిపోయాయి. అవి ఏంటో మీకైతే ఈరోజు ఈ వీడియోలో చూస్తా చూపిస్తాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకు నోటిఫికేషన్ వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడండి గైస్, మనకి లోపల ఒక్క pigeon కూడా అయితే లేదు. అన్ని తీగల పైన అయితే ఆగిపోయినాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఆ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు స్తంభాల పైన తీగల పైన అయితే ఆగినాయి. దానికి కారణం వచ్చేసి మీకు చెప్పాను కదా, ఒక కుక్క అనేది, కుక్క ప్లస్ పిల్లి రెండు అయితే అటాక్ అయితే చేయడం అయితే జరిగింది. అందువల్ల ఇవన్నీ పావురాలు అయితే చాలా భయపడ్డాయి. నేను మెయిన్గా ఒక టూ డేస్ నుంచి అయితే ఊర్లో అయితే లేను గైస్, అందుకోసమే పావురాలు అనేవి భయపడినాయి. ఆల్మోస్ట్ చాలా పిల్లలు పెద్దవి వేరే జోడీస్ మొత్తం చనిపోయాయి. అవైతే ఏవి చనిపోయినాయి ఎలా అంటే మీకు నేనైతే చెప్పలేను. అంటే అన్ని పావురాలు చనిపోయినాయి. నా ఫేవరెట్ pigeons కూడా ఒకటి బ్లాక్ కలర్ది కూడా ఉంటుంది కదా, మీకు పైన ఫోటో ఉంటే పెడతాను. అది బూట్ ఉంటుంది కదా గైస్, మనకి ఎక్కువ చేతులకి అలవాటు అయ్యి వచ్చి తినేది, అది కూడా అయితే చనిపోయింది. అవన్నీ ఎగ్స్ పైన ఉన్నాయి, చిన్న మే పిల్లలు చేసాయి, అవి కూడా అన్నీ అయితే చనిపోయాయి. మన హోమర్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ టైం చేసిన చిక్ అనేది ఒకటి ఉండే కదా, మళ్ళీ ఈసారి కూడా రెండు అయితే చేసింది కదా, ఆ రెండు పావురం చిక్స్లో కూడా ఒకటైతే చ చనిపోవడం అయితే జరిగింది. మేల్ చిక్ అయితే అది ఎగురుతుంది, అది మెల్లిమెల్లిగా అది చనిపోయింది. ఇంకొకటి పిల్ల ఉంది కదా, అదొకటి అది కింద ఉండిపోయింది. ఇక్కడైతే చూడొచ్చు, ఓన్లీ ఇది ఒకటి మేల్ పెద్దది, ఇది ఫాదరు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మదర్ గాయస్. మనకి ఇది ఫీమేల్ pigeon అనమాట. దీని తోక చూడండి ఒకసారి, నేను చూపిస్తా. మొత్తం పోయింది దీని మొత్తం. అసలు ఇక్కడికి రావాలంటేనే భయపడుతున్నాయి. ఇంకొకటి కూడా మీకు ఇక్కడ ఉంది, చూపిస్తా చూడండి అసలు అది ఎలా తయారైందో. ఇంకా చూడండి గైస్, ఇది ఒక చిక్కు మొత్తం పట్టుకొని దాంట్లోనైతే అసలు ఏమీ లేదు pigeonsలలో, మొత్తం అన్ని పట్టి చంపేసింది కుక్క అయితే. How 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 how. ఇంతకుముందు కనీసం ఇట్లా నేను రాగానే నన్ను చూసి అవి వస్తుండే, కనీసం పిలిచినా కూడా ఇప్పుడైతే రావట్లేదు గైస్. అన్నీ అసలు భయపడినాయి. ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ పైనకి వచ్చి చూసే వరకు లోపల కుక్క అయితే ఉంది. నేను అప్పుడైతే మొబైల్ అయితే అందుబాటులో లేకుండే, అందుకే వీడియో అయితే తీయలేదు. చూసారు కదా, అన్నీ తీగల పైన అయితే ఉన్నాయి. మీకైతే లోపలికి కూడా వెళ్ళి అయితే ఒకసారి మీకు చూపి చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి గైస్, ఇవి అయితే రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఉన్నాయి కదా, ఇది వీటికి వీటిని చూసైనా అవి వస్తాయో రాదు ఒకసారి అయితే మనం చూద్దాం. How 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 how. ఇంకా నైట్ కూడా గైస్, మీకు నైట్ కూడా నేను వీడియో అయితే తీయలేదు. మొత్తం ఈ గూటి పైననే అయితే ఉన్నాయి. ఒక ట్వంటీ వరకు అయితే మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ప్లస్ ఏమి ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి. మిగతా మొత్తం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు అయితే చనిపోయాయి. అన్నీ మనకి ఏవైతే బ్రీడర్స్ ఉంటాయో ఆ బ్రీడర్స్ అన్నీ అయితే చనిపోయాయి గైస్. మీరు చూడొచ్చు. ఇప్పుడైతే ఇది ఒకటి వస్తుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది చూడండి. అన్నీ భయపడినాయి అసలు. మిగతా దాంట్లో కొన్ని దాంట్లో రెక్కలు ఊడిపోయినాయి అసలు, అవి ఘోరంగా అయితే తయారైనాయి. మీకు ఒకసారి అయితే లోపలికి వెళ్దాం గైస్, మనం లోపలికి వెళ్ళి మీకైతే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఇది ఒకసారి చూడండి లోపల ఎలా ఉంది అవతారం. మీకు నిమిషం మీకు కనబడుతున్నాయా? ఒక్క చిక్కు కానీ ఒక పిల్ల కానీ అసలు ఇగో గుడ్లు కూడా గుడ్లతో సహా మొత్తం ఇలా మొత్తం డ్యామేజ్ అయితే చేస్తాయి. అన్నీ చనిపోయినాయి, ఒక్కటి కూడా లేదు గూళ్ళల్లో. అన్నీ చిన్న చిన్న పిల్లలు ఉండే, ఆ పిల్లలు కూడా చనిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా డౌట్ అయితే రావచ్చేమో, ఒకసారి అయితే లోపలికైతే వెళ్దాం గైస్. ఉండే ఇక్కడ గుడ్లు ఉండే, కింద ఇక్కడ కూడా ఉండే, ఇక్కడ కూడా ఉన్నాయి, అన్నీ పగిలిపోయినాయి అన్నమాట. మీకైతే ఇక్కడ చూపిస్తా చూడండి, అన్ని ఎగ్స్ ఓన్లీ బొచ్చలు మాత్రమే మిగిలిపోయినాయి. చిక్స్ ఉన్నాయి మొత్తం, చిక్స్ మొత్తం అయితే చనిపోయాయి. ఇంకో ఇక్కడ ఒకటి ఉండే, మీకు చాలా వీడియోస్లో చూసుంటారు. ఇక్కడ దాని అయితే చనిపోయింది, ఎగ్స్ తినేసింది. ఇక్కడ కూడా గుడ్లు అయితే పగిలిపోయి అయితే ఉన్నాయి. ఇక్కడ చిక్స్ అయితే ఉండేది, గూట్లో రెండు చిక్స్ ఉండే, అందులో అవి కూడా చనిపోయాయి. ఇక్కడ ఎగ్స్ ఉండే, ఇగో కనబడుతున్నాయా గైస్ మనకు ఒక ఇప్పుడు ఉండే ఇక్కడ ఈ ఎగ్స్ ఇగో ఇప్పుడే అవి కుక్క తినింది చూడండి. ఇంకా ఎగ్స్ కూడా ఆరిపోలేదు. అయితే కుక్క ప్లస్ పిల్లి రెండు అయితే అటాక్ అయితే చే చేస్తున్నాయి. ఇంకా ఇవన్నీ గూళ్ళు ఉండే, ఇక్కడ ఉండే ఓ ఎగ్స్ చూసారు అక్కడ.
ఎగ్స్ చూడండి ఒకసారి. ఇక్కడ ఉండే బ్లాక్, మనకి గూట్లో ఉండే బ్లాక్ pigeon ఉండే కదా బూటు, అది కూడా చనిపోయింది అనమాట. So sad guys. ఇక్కడ ఉండే చిక్స్, ఇక్కడ ఉండే, ఎక్కడ ఉండే, ఇక్కడ ఉండే, ఇక్కడైతే ఇంకా చిన్న ఒక టూ డేస్ చిక్స్ అయితే ఉన్నాయి గైస్ దీంట్లో. అవి కూడా మొత్తం చనిపోయాయి. ఇంకా మొత్తం వాటి ఈకలు చూడండి ఎలా ఫెదర్స్ ఎలా ఉన్నాయో. అవి నేను ఊర్లో లేకున్నా కాబట్టి ఫస్ట్ ఆ pigeons చనిపోయినాయని నేను మీకు చూపించలేకపోతున్నాను. చూడండి గైస్, ఎక్కడ చూసినా మిద్దె పైన మొత్తం హెయిర్ అనేది ఉంది, వాటి ఫెదర్స్ అనేది అంతా ఫుల్ డ్యామేజ్ అయితే అయిపోయింది. చాలా వరకు అయితే లాస్ అయితే అయ్యాను. మనకు లేక లేక వచ్చిన ఈ చిక్స్ ఏవైతే ఉన్నాయో హోమర్ చిక్స్, అవి అయితే చనిపోయాయి. ఒకటి కింద ఉంది. మిగతావి చూసుకున్నట్లయితే చూడండి, ఉన్న ఏవైతే ఉన్న pigeons తక్కువ అయితే ఉన్నాయో అవన్నీ అక్కడ అన్ని తీగ పైన అయితే ఉన్నాయి. అవి అయితే రావడం లేదు. అవి చాలా అయితే చాలా అంటే భయపడ్డాయి. మళ్ళీ రావడానికి కనీసం వన్ డే అన్న పడుతుందో, టూ డే వన్ డే కాదు కానీ మినిమం ఒక టూ త్రీ డేస్ పడుతుంది అవి వాటి భయం పోవడానికి. ఆ టూ త్రీ డేస్ మనం బాగా చూసుకుంటేనే వాటిని అవి ఇందులోకి వస్తాయి, లేదంటే జంప్ జంప్ అయిపోతాయి. చూద్దాం ఒకసారి అయితే మన సాధ్యమైనంత వరకు అయితే ట్రై చేద్దాం. How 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 వాటికి అందుకనే ఇక్కడ ఇప్పుడే వాటి గింజలు కూడా వచ్చి ఇక్కడ వాటి వస్తాయేమో అని గింజలు కూడా పెట్టేసా, కానీ అవి రావట్లేదు. అన్నీ ఆకలితో ఉన్నాయి, బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ అవి తినేసి మళ్ళీ వెళ్తాయి. చూద్దాం, నేను ఉన్నంతసేపు ఇక్కడ ఉంటా, నేను ట్రై అయితే చేస్తా. How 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 చూడండి గైస్, వస్తున్నాయి, భయపడిపోతున్నాయి. How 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 చూసారా ఎలా భయపడుతున్నాయో? వస్తున్నా భయపడి వెళ్ళిపోతున్నాయి అవి. అంటే ఆ విధంగా ఆ రేంజ్లో అవి ఇవన్నీ భయపడినాయి అన్నమాట. How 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 ఒకటి వచ్చేసి అన్నీ వస్తాయి, కానీ అవి భయపడుతున్నాయి, చాలా భయపడుతున్నాయి. How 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 guys చూడండి, చాలా వరకు అయితే వచ్చాయి. మిగతా ఒక నాలుగు అయితే ఉన్నాయి, ఇంకా మిగతా అనేవి ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మన బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ చూసుకుంటే హోమర్స్ ఉన్నాయి. మీకు చిక్కు అని చెప్పాను కదా, అదొక్కటి మిగిలిపోయింది గైస్, ఫీమేల్ చిక్కు. ఇగో ఒకసారి దాంట్లో తోకలు చూడు ఎలా ఉన్నాయో, అన్నీ ఈకలు ఈకలు అయిపోయినాయి. అంటే పిల్లి బాగా అటాక్ అయితే చేసింది గైస్. పిల్లి అటాక్ చేసింది, అదేవిధంగా కుక్క కూడా అటాక్ చేసింది. అందుకోసం ఇవి చాలా అయితే భయపడినాయి. ఇక్కడ మీరు చూసారు కదా, మన మెయిన్ ఏంటంటే pigeons చాలా ఇష్టమైన పల్లీలు. ఈ పల్లీలు ఇవైతే తీసుకొచ్చా గైస్. ఇవి తీసుకొచ్చి వేస్తేనే ఇవి వచ్చినాయి చూడండి. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాయి. చాలా అంటే చాలా వరకు అయితే భయపడ్డాయి. మీరైతే ఒకసారి అయితే గమనించవచ్చు guys. How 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 చూసారు చూసారు కదా, ఇలా మనం కొంచెం కొంచెం మెల్లమెల్లగా అలవాటు అయితే చేసుకోవచ్చు. అలవాటైంది. ఇంకా మళ్ళీ మళ్ళీ భయపడితే మాత్రం ఇవి రావు, చాలా వరకు అయితే దగ్గరికి అయితే రావు. కానీ మంచి మంచి పావురాలు అయితే మిస్ అయితే అయిపోయినాయి గైస్. అన్నీ చంపేసింది. దాదాపు ఒక ట్వంటీ వరకు అయితే పోయినాయి అన్నమాట, చనిపోయినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఇవి మాత్రమే మిగిలినాయి. ఇక్కడైతే చూడొచ్చు, దీనిది దీని జోడి అయితే పోయింది, దీని జోడి పోయింది, దీని జోడి మనకు బ్లాక్ బూట్ ఉంటుంది కదా, ఇది ఫీమేల్ అన్నమాట, అదైతే పోయింది. ఇంకొకటి మనకి వైట్లో, ప్యూర్ వైట్లో ఫస్ట్ స్టార్టింగ్ నేను తీసుకొచ్చిన పేరులో ఉంటుంది అది. ఆ మేలు ఆ ఫీమేల్ అవి రెండు పోయినాయి గైస్. నా మంచి బ్రీడింగ్ పేరు అన్నమాట అది. అవి రెండు చనిపోయినాయి. ఇంకా ఇలా వస్తున్నాయి, అలా పోతున్నాయి. ఇంకా మిగతా ఒక ఫైవ్ మిగిలిపోయినాయి, అవి కూడా వస్తాయో రావో చూడాలి. ఇగో గింజలు వేస్తేనే ఇవి భయపడిపోతున్నాయి. అంటే ఏ మాత్రం ఏ రేంజ్లో భయపడినాయో ఒకసారి మీరు ఆలోచించండి. చాలా అంటే చాలా బాధ అయితే ఉంది. ఎందుకంటే మనం ఎంతో ఇష్టంగా పెంచుకున్న pigeons అన్నీ చనిపోతే. ఇంకో ఒకసారి దీన్ని చూడండి, దాని ఈకలు తోకలు అన్నీ పోయినాయి. ఇంకో ఇది ఒక చిక్ ఇది. కానీ అది ఆ కుక్క పిల్లి అటాక్ అయితే చేశాయి కదా, వాటికి ఏవైతే మంచి మంచి లావుగా మంచి వెయిట్ ఎక్కువ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే అది చంపేసింది గైస్. ప్రజెంట్ ఉన్నాయి. ఓకే గైస్, ఈ వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియో అయితే మీకు ట్రై అయితే చేస్తా. ఆల్మోస్ట్ అన్నీ అందులోకి వెళ్ళాయా లేవా, పోయాయో లేవా అయితే మీకు నెక్స్ట్ వీడియో అయితే తీసి పెడతాను. Thank you watching this video. Jai Hind, bye bye, take care guys. Channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ సపోర్ట్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఏమన్నా pigeons గురించి డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు pigeon videos కావాలంటే మన ఛానల్లో pigeon farming అయితే ప్లేలిస్ట్ అయితే ఉంది, ఒకసారి అయితే చూడండి. అందులోకి అయితే వెళ్ళి వీడియోస్ చాలా వరకు అయితే ఉన్నాయి.
Okay friends, bye.